వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గారు ఈ చంద్రబాబు నాయుడు ఆయన తన పబ్బం గడుపుకున్నటకు ఎప్పుడు ఏదో విషయంలో జగన్మోహన్ రెడ్డి పైన లేనిపోని బురద జల్లుటకు అదే కాలక్షేపం పెట్టుకున్నటువంటి వ్యక్తి. ఆయన పోలీసు ఉద్యోగస్తులైతే అందరు కూడా వాళ్ళ హయ్యర్ అఫీషియల్స్ అందరు కూడా ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగినటువంటి పనులపైన ఎక్కడెక్కడ తప్పు దొరుకుతుంది, ఎక్కడెక్కడ ఏముంది అని విశ్వ ప్రయత్నాలకు దాంట్లో నిమగ్నమైనారు. పరిపాలన కానీ లేదా ప్రజల సంక్షేమం కానీ ఆలోచన చేయకుండా ఈ విధంగా బురద జల్లే కార్యక్రమం ఏర్పాటు చేసుకొని అదే కార్యక్రమం నిమగ్నమైనారు. అందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ అపవాదు, అదేవిధంగా కల్తీ నెయ్యి, తర్వాత పశువుల క్రీమ్ అని కల్తీ కలిపి చేసినటువంటి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాడు. అది వచ్చేసి ఈ ఆంధ్ర ఈ చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు తీసిన వారు ఆర్డర్ ఇచ్చిన ట్యాంకర్లలోనే ఈ కల్తీ వ్యవహారం బయటపడితే వాటిని కూడా రిటర్న్ చేసినటువంటి వారు ఈవో దేవస్థానం వారు. అటువంటి కల్తీ అసలే జరగని కల్తీ ట్యాంకులు వెనక్కిపోయి కల్తీ జరగని దాని గురించి లేనిపోయిన అపవాదులు మోపుతూ దానికి వైఎస్ఆర్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని డ్యామేజ్ చేయాలని చూస్తూ ఉన్నాడు. ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిరుపతికి వచ్చేస్తున్నాడు. ఆ సందర్భంగా ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులు, కార్యకర్తలు అందరు కూడా వారి వారి గ్రామాల్లో దేవాలయంలో పూజలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం తెలపాలని కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.